ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. యా ఊరు మనది? చిన్న చింతకుంట మండల్, మద్దూర్. ఏది జిల్లా ఏది వస్తుంది ఇప్పుడు? జిల్లా మహబూబ్నగర్ జిల్లా. జర జర అది పక్కకు కానీ అది కనిపించని పైకి ఎత్తు. బాగోదా పని? రేట్ ఎంత ఉందా ఇప్పుడు?
పది చెప్పినాం, లాస్ట్ తొంభైకి ఇస్తాం.
చెప్పుకోం ఒకటి పది చెప్తున్నారు, తొంభై వేలు అయితే ఫైనల్ ఇస్తారు. ఏం పేరు నీ పేరు? ఆంజనేయులు. నెంబర్ చెప్పు సార్ నీది. Nine five eight one zero double three nine six eight. Friends, ఎవరికైనా అవసరం అయితే కురుమూర్తి సీసికుంట మండల్, మద్దూర్, మహబూబ్ నగర్ నుంచి అయితే వచ్చిన వీళ్ళు. ఈయన రైతు. ఎవరికైనా అవసరం అయితే ఈ రైతుని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పనికి పని కట్టించి చూసుకో అని చెప్తున్నాడు. వాళ్ళ ఊరికి వస్తే పని కూడా కట్టి చూపిస్తారట. మీకు అవసరం అయితే ఇలా కాంటాక్ట్ చేయండి. సేల్ కాకుండా.